వినాయక నవరాత్రి సంబరాలు దాదాపుగా ముగిసిపోయాయి. నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలను అనుపు అయితే చేశారు. అయితే ఈ అనుపు నిమజ్జన ఊరేగింపు కార్యక్రమాలు మాత్రం నభూతో నభవిష్యతి అన్న విధంగా సాగాయి. మనం చూస్తుందైతే విజయనగరం జిల్లా ఎస్కోట పెద్దవీధి వాయుపుత్ర యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాగణపతి. అయితే ఈ మహాగణపతి ఊరేగింపులో ముఖ్యంగా భక్తితో పాటు యువతలో పవన్ కళ్యాణ్ మానియా కనిపించింది. నిజంగా ఈ ఊరేగింపులో నిర్వహించిన డీజేలో అధిక శాతం పవన్ కళ్యాణ్ పాటలనే వేశారు. దీంతో అక్కడ పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే తమ అభిమానాన్ని వినాయకుడి ముందు ఇలా పవన్ కళ్యాణ్కు సంబంధించిన ప్లకార్డులు, ఫోటోలను పట్టుకొని డ్యాన్సులు వేస్తూ జై పవన్, జై జై పవన్ అంటూ వాళ్ళైతే నినాదాలు చేశారు. అదేవిధంగా పవర్ స్టార్ చిత్రపటాలు పట్టుకొని పూనకాలతో ఊగిపోయారు. చాలాసేపు ఆ పాటలకే డ్యాన్సులు వేస్తూ యువత చుట్టుపక్కల వారిని అయితే ఆశ్చర్యపరిచారు. నిజంగా పవన్ కళ్యాణ్ అంటే నేటి యువతలో నూటికి ఎనభై శాతం మంది పైనే అభిమానిస్తున్నారు. ఈ ఊరేగింపులో కూడా వినాయకుడు ఊరేగింపు ఒకవైపు జరుగుతుంటే మరోవైపు ఇక్కడ ఉన్న వాయుపుత్ర యూత్ అయితేనేమి, వీరితో పాల్గొన్న యువకులైతే ఏమి కానీ పవన్ కళ్యాణ్ ఫోటోలు పట్టుకొచ్చారు. ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో తెలియదు కానీ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చేతులు మార్చుతూ చిత్రపటాలతో డ్యాన్సులు వేయడం చూసి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడ్డారు. నిజంగా యువత తమ అభిమానాన్ని ఈ రూపంలో చూపించారు. తాము ఎవరినైనా అభిమానిస్తున్నామని గుండెల్లో పెట్టుకుంటే చాలు, అది ఎలా ఉంటుందో ఈ ఊరేగింపులు అయితే చూపించారు. నిజంగా వాయుపుత్ర యూత్ వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని అయితే నిజంగా అంగరంగ వైభవంగా చేసింది. ముఖ్యంగా మందుగుండు సామాగ్రి కానీ, డీజేల హోరు కానీ, పలు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇలా యువత పవన్ కళ్యాణ్ ఫోటోలు పట్టుకొని నిజంగా చూసారా, ఎర్రటి తువ్వాళ్ళు మెడలో వేసుకొని తలకు చుట్టుకొని నిజంగా పవన్ కళ్యాణ్ మేనరిజమ్స్తో ఈ ఊరేగింపు కార్యక్రమానికైతే ఒక కొత్త కళ తెచ్చారని చెప్పవచ్చు. నిజంగా ఇవి నిమజ్జన కార్యక్రమం చూస్తున్న చాలామంది అయితే మనం చూస్తుంది వినాయకుడి నిమజ్జనమా లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమా ఏదైనా రిలీజ్ అయితే అక్కడ ఉన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేస్తున్న సందడా అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచనలో మునిగిపోయారు. నిజంగా ఈసారి జరిగిన ఈ వాయుపుత్ర యూత్ ఊరేగింపులో పవన్ కళ్యాణ్ మేని అయితే చాలా స్పష్టంగా కనిపించింది. యువత తమ అభిమానిని ఏ విధంగా గుండెల్లో పెట్టుకొని అభిమానిస్తున్నారో ఈ ఊరేగింపు చూస్తేనే అర్థమైందని ప్రతి ఒక్కరు అన్నారు. దాదాపు సుమారు ఆరేడు గంటల పాటు ఈ ఊరేగింపు అయితే అంగరంగ వైభవంగా చూడండి. మీకోసం ఆ దృశ్యాలు చూపిస్తున్నా చూడండి.